స్టార్ట్.
వాళ్ళకి మనం చేసుకుంటాము ఛాన్స్ ఇస్తాం అనుకున్నాం.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. మరి నేను ప్రతి సంవత్సరం చాలా బాగా చేసుకునేదాన్ని.
కాకపోతే సర్పంచ్గా బేవర్తనం ఉందనుకోండి, ఏదైనా వచ్చిన అందరి చేత కూడా పెట్టించడానికి వీలు.
మరి కొంతకాలంగా ఆర్థిక పరిస్థితుల వలనను మరి కుటుంబ సమస్యల వలనను ఎంతగానో మరి ఇబ్బందులు పడుతున్నాను.
అదే పాతిక ఇరవై తెచ్చి పెట్టండి అంటే మనకి ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఎంత అర్జెంటుగా ఇస్తే రాదు మళ్ళీ తమకమే ఒక్కొక్కరు ఒక రెండు తమలపాకులు పెట్టి నాలుగు పదిహేను తమలపాకులు కొన్ని అక్షింతలు అక్కడ పెడదాం అనుకున్నాం.
మరి ఈ సంవత్సరం మరీ ఎక్కువగా ఆర్థిక సమస్యలను మరి కుటుంబ సమస్యలు ఎక్కువ అయిపోవడం వల్ల వరలక్ష్మి వ్రతం నేను చేసుకోలేనేమో అని బాధపడ్డానండి.
ఎంత ఆనందం ఉంటుంది బాగా హ్యాపీగా ఉంటుంది.
ఆ తల్లికి, అమ్మ ఈ సంవత్సరం నా పరిస్థితి ఏం బాగోలేదు, మరి జాకెట్ ముక్క పెట్టి మరి రెండు గాజులు పెట్టి నేను పూజించగలను, మరి నాకు ఏమాత్రము శక్తిని ధైర్యము సరిపోవట్లేదని అనుకున్నానండి.
ఏంటి వీడియోనా? ఓ.
మరి ఈ సంవత్సరం నేను ఏ విధంగా బాధపడ్డానో అంతకన్నా ఎక్కువ సంతోషంగానే ఉన్నానండి. మరి బీజేపీ నాయకులైన శ్రీ కంబాల శ్రీనివాస్ గారు మరి బంగారు వరలక్ష్మి కానుక లక్కీ డ్రా ద్వారా నాకు పోయిన అదృష్టాన్ని తీసుకొచ్చారండి. లక్కీ డ్రాలో నాకు లక్ష్మీ రూపు ఇచ్చారు. మరి అదే లక్ష్మీ రూపు ఈరోజు మా బూరుగుపూడి గ్రామంలో ఉన్న సాక్షాత్ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మరి వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. ఈ వ్రతానికి ఇంచుమించు వంద మంది పైనే మహిళలు వచ్చి మరి ఎంతో ఘనంగా అమ్మవారికి పూజ చేసుకొని మా సౌభాగ్యాలు ఎంతో చల్లగా ఉండాలని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నానండి. మరి నేనైతే అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉన్నానండి. అమ్మవారు మరి దయ నా మీద ఉందండి. దానికి కారణం మరి కంబాల శ్రీనివాస్ గారు నా పుట్టింటి మనిషే అయ్యి ఉండి నాకు మరి నేను తన పుట్టింటి మనిషిని అనుకుని ఆడపడుచుని అనుకుని నాకు లక్ష్మీదేవి రూపి ఇచ్చారండి. మరి ఆయన సహాయం చేశారు. ఆ రూపుని నేను అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజ చేసుకున్నాను. మరియు నాకు కలిగిన ఆర్థిక సహాయం వలన మరి వచ్చిన మహిళలందరికీ జాకెట్ ముక్క మరి గాజులు ఇచ్చి నేను వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు కూడా నేను తీసుకున్నానండి. మరి అమ్మవారి ఆశీస్సులు మీకు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ మరి ముఖ్యంగా మహిళలకు మరి శుభం కలగాలని మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా కంబాల శ్రీనివాస్ గారు ఆయన శ్రీమంతుడండి. మాలాంటి ఆడబిడ్డలకి ఎంతగానో నేనున్నానని అండగా ముందుకు మమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఆయన మరింత ఉన్నతమైన స్థానానికి వెళ్ళి ఆరోగ్యంగా ఉండాలని, అనేక మందికి సహాయంగా నిలవాలని కోరుకుంటున్నానండి.